ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మూడో విడత ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన ఎన్నికలు మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనున్నాయి. ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగేందుకు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలను గుర్తించి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారు. మరిన్ని వివరాలు మెదక్ నుంచి రాము అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనుంది. మనము విజువల్లో చూసుకోవచ్చు, మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి గోమారం విలేజ్లో ఉన్నాము. అయితే ఇక్కడ ఎందుకంటే ప్రొద్దున్న నుంచి ఈ యొక్క చలి తీవ్రతను బట్టి కొద్దిగా మందకోడిగా అయితే కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తంలో చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అయితే ఈ యొక్క ఎన్నికలు ప్రశాంతంగా అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ వచ్చే ఓటును వినియోగించుకోవడానికి వచ్చే ఓటర్లకు అధికారులు అన్ని విధాల ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. అయితే మొత్తంలో చూసుకున్నట్టయితే మూడో విడతలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా 580 గ్రామ పంచాయతీలు, 4920 వార్డు మెంబర్స్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇందులో 62 సర్పంచ్ స్థానాలు అయితే ఏకగ్రీవమయ్యాయి. అయితే 978 వార్డు మెంబర్స్ కూడా ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఉమ్మడి మెదక్ జిల్లాలోని జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల సమాచారం. అయితే జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే సంగారెడ్డి జిల్లాలో మూడో విడతలో 8 మండలాల్లోని ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నాయి. 234 గ్రామ పంచాయతీలు, 1960 వార్డు మెంబర్లు ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులోని 27 సర్పంచ్ స్థానాలు, 422 వార్డులు అయితే ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగతా 207 సర్పంచ్ స్థానాలకు, 576 వార్డు మెంబర్ స్థానాలకైతే ఈరోజు ఎన్నిక జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మెదక్ జిల్లా చూసుకున్నట్టయితే మెదక్ జిల్లాలో 7 మండలాల్లోని 183 గ్రామ పంచాయతీలు, 1528 వార్డు మెంబరు స్థానాలు అయితే ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులోనూ 22 సర్పంచ్ స్థానాలు, 307 గ్రామ పంచాయతీ స్థానాలు అయితే ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగతా 161 సర్పంచ్ స్థానాలు బరిలో ఉన్నారు. ఇందులోని ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలో చూసుకున్నట్టయితే 9 మండలాల్లోని 163 గ్రామ పంచాయతీలు, 1432 వార్డు మెంబర్లలో ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో 13 సర్పంచ్ స్థానాలు, 249 వార్డులు ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో సిద్దిపేట జిల్లాలో 150 సర్పంచ్ స్థానాలకు, 587 మంది వార్డు మెంబర్ స్థానాలకైతే ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఉమ్మడి మెదక్ జిల్లాలో అయితే ఇప్పటికైతే ప్రశాంత వాతావరణంలో అయితే ఈ యొక్క ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ ఇక్కడ జిల్లా ఎన్నికల అధికారులు కావచ్చు, అలాగే జిల్లా పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను అయితే చేశారు. కొన్ని సమస్యాత్మకమైనటువంటి ఏవైతే పోలింగ్ కేంద్రాలున్నాయో వాటిని గుర్తించి భద్రతా బలగాలను అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు ఈ యొక్క పోలింగ్ కేంద్రాలను అయితే తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే ఈ యొక్క పోలీసు యంత్రాంగము అలాగే జిల్లా ఎన్నికల అధికారులు అయితే అన్ని భద్రతలను ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చే ఓటర్లు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అయితే ప్రస్తుతం అయితే 22% పోలింగ్ నమోదైంది అన్నట్టయితే అధికారులు మనకు సమాచారం అయితే అందించారు. ఈ నేపథ్యంలో సజావుగా కొనసాగించేందుకైతే అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు అయితే కంప్లీట్ కానుంది. ఈ నేపథ్యంలోనే లంచ్ బ్రేక్ తర్వాత 2 గంటలకైతే ఈ యొక్క ఓటింగ్ కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. మొదటగా వార్డు మెంబర్స్ కౌంటింగ్ అయిన వెంటనే అయితే ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారో వారి కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. మొత్తంలో చూసుకున్నట్టయితే సాయంత్రం 5 గంటల లోపే ఈ యొక్క సర్పంచ్ ఏదైతే ఫలితాలు వెల్లడించనున్నారు అధికారులు. కెమెరామెన్ శ్రీకాంత్, రాము, Prime9 News, Gomaram నుంచి.